హలో అండి, ఈరోజు చల్ల మిరపకాయలు ఎలా పట్టుకోవాలో చూసేద్దామా? మేమైతే మజ్జిగ మిరపకాయలు అని కూడా అంటాము. మేము కారంగా ఉన్న పచ్చిమిర్చి తీసుకున్నామండి. దాన్ని శుభ్రంగా కడిగేసుకున్నాము వాటిని. ఇప్పుడు పెరుగు తోడు పెట్టుకున్నాము. అది మేగడతోనే ఇలా మనము మజ్జిగ చిలికేసుకుందాము. తర్వాత అల్లం, జీలకర్ర, ఇంకా అందులోనే కొంచెం రాళ్ళ ఉప్పు వేసుకొని నూరుకుంటున్నామండి. తర్వాత మనం చిలికి పెట్టుకున్న మజ్జిగని ఇలా డబ్బాలో వేసేసుకోండి. ఇంకా వాటర్ యాడ్ చేసుకోండి. తర్వాత నూరు పెట్టుకున్న అల్లం, జీలకర్ర, సాల్ట్ వేసుకోండి. ఇంకా కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోండి. తర్వాత మనం మిర్చిని ఇలాగా బ్లేడ్తో కట్ చేసుకొని ఆ మజ్జిగలో వేసేసుకోవడమే. మొత్తంగా అలా వేసేసుకొని అందులో కొంచెం పసుపును కూడా వేసుకుందాము. వేసుకొని బాగా కలిపేసుకొని మూత పెట్టేసి ఒక మూడు రోజుల పాటు పక్కన పెట్టేసుకోండి. మధ్య మధ్యలో మూత తీసి మీరు కలుపుకుంటూ ఉండొచ్చు. మూడో రోజున ఎండబెట్టుకోవడం. తర్వాత ఇంకా ప్రాసెస్ ఉంది. ఇది ఫస్ట్ పార్ట్. పార్ట్ టూ కూడా చూసేయండి తప్పకుండా. అలాగే చూసారు కదా, మూడో రోజున మేము ఎండబెట్టేసుకుంటున్నామండి. నెట్ ఎందుకు కప్పుతున్నాం అనుకుంటున్నారా? పావురాలు పాడు చేయకుండా, అలాగే దుమ్ము అనేది పట్టకుండా. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకో పార్ట్ టూ.